జైల్లో కూడా కాదేమో, జైళ్లలో మగ్గుతున్న పోసాని కృష్ణమురళికి కాస్తంత ఊరట ఏమన్నా లభించిందా? తాజాగా అంటే పోసాని కృష్ణమురళి మీద నమోదైన కేసు విషయంలో బిఎన్ఎస్ఎస్ సెక్షన్ 35/3 ప్రకారం నడుచుకోవాలనేది బాపట్ల పట్టణ పోలీసులకు హైకోర్టు ఆదేశించింది. ప్రస్తుతం ఈ కేసులో పీటీ వారెంట్ అమలు కానందున పిటిషనర్కు నోటీస్ ఇచ్చి వివరణ తీసుకోవాలి అనేది పోలీసుల్ని ఆదేశించింది. లేదంటే పీటీ వారెంట్ అమలైతే కనుక ఈయన తీసుకెళ్లి ఇప్పుడు బాపట్ల జైల్లో పెట్టుండేవారు. ఒక రకంగా అది అమలు కాలేదు కాబట్టి ఇది కాస్తంత ఊరటే, ఏదో గుడ్డులో మెల్లని ఇప్పుడు ఈయన మీద ఉన్న కేసుల్లో ఒక పక్కన బెయిల్ తెచ్చుకుని ఉంటే మళ్ళీ పీటీ వారెంట్ల మీద అరెస్టు చేస్తున్న నేపథ్యంలో ఈ కేసులో మాత్రం నోటీస్ ఇచ్చి వివరణ తీసుకోవాలని అయితే కోర్టు చెప్పింది. అలాగే ఆ వ్యాజ్యాన్ని కూడా పరిష్కరించింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఎన్ హరినాథ్ గురువారం ఉత్తర్వులు ఇచ్చారు. దీనికి సంబంధించి టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడుని అసభ్య పదజాలంతో దూషించడమే కాకుండా టీటీడీ ప్రతిష్టను దిగజార్చేలా మాట్లాడిన పోసానిపై చర్యలు తీసుకోవాలని బాపట్లకు చెందిన వేమవరపు విజయ్ కుమార్ గత ఏడాది నవంబర్ 14న పోలీసులు ఫిర్యాదు చేశారు. దీని ఆధారంగా బాపట్ల పట్టణ పోలీసులు పోసాని మీద కేసు నమోదు చేశారు.